కోతుల మధ్యలో కూర్చుని కన్నయ్య కోతులకు వెన్న తినిపిస్తూ ఉంటాడట. అప్పుడు యశోదమ్మ అంటుందట, ఏరా కన్నయ్య, పిల్లలకు కోతులంటే భయం కదా, వాటిని చూస్తేనే పారిపోతారు, వాటి మధ్య కూర్చుని వాటికి వెన్న మీగడ తినిపిస్తున్నావే, నీకు భయం లేదట్రా కన్నయ్య అంటే అప్పుడు కన్నయ్య అన్నాడట, అమ్మా, రామావతారంలో వచ్చినప్పుడు సీతను వెతకడానికి నేను వెళుతూ ఉంటే ఈ వానరాలన్నీ నాకు సేవ చేయడానికి వచ్చాయమ్మా. అరణ్యాలలో సంచరించినప్పుడు ఆకులు అలములు తిన్నాయి, ఎడారిలో సంచరించినప్పుడు పాపం మంచినీళ్ళు కూడా దొరకలేదమ్మా. కానీ ఇవి మాత్రం నాకు సేవ చేయడం మానలేదు. అందుకని ఈరోజు నా స్వహస్తాలతో నేను వెన్న మీగడ వీటికి తినిపిస్తున్నానమ్మా అన్నాడు. అంటే చూడండి, యుగము మారిపోయినా గాని భగవంతుడికి మనం చేసే సేవ ఆయన మరవడు. మీరొక్కటి గమనించండి, ఈ ప్రపంచంలో ఎవరికైనా 99 రోజులు సేవ చేయండి, ఒక్కరోజు అనుకూలం లేక చేయలేకపోతే వీడు నాకేం చేశాడు అని నిందించేస్తాడు. కానీ భగవంతుడికి చిన్న సేవ చేస్తే చాలండి, పొంగిపోతాడు. నా భక్తుడు అంటూ గుండెల్లో పెట్టుకుంటాడు. స్వల్ప ధర్మం నువ్వు నాకు చేస్తే చాలు, అతి భయంకరమైనటువంటి మృత్యువు నుంచి కూడా నిన్ను నేను కాపాడుతాను అంటాడు పరమాత్మ గీతలో. ఆయనకు చేసినటువంటి చిన్న సేవ కూడా వృధా పోదండి. ఆయన్ని సేవించుకుంటే మీ వెన్నంటే ఉంటాడు. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేసి హరే కృష్ణ అని కామెంట్ చేయండి.